Shri Umamaheshwara స్వామి యొక్క ఆలయము ఏకశిలా విగ్రహం ఉంటుంది. ఇక్కడ హనుమంతుడు, శంకరుడు యొక్క ఏకశిలా విగ్రహము. ఏనుగు ఆకారం గుండు అయితే ఏనుగు ఆకారంలోనే ఉంటుంది. పిడుగుపడి ఏర్పడిన ఈ గుండు.
సో ఫ్రెండ్స్, శివాలయం దగ్గరికి వచ్చేసాము. ఇది సూరారం వెళ్ళే రూట్ లో ఉంటుంది. జీడిమెట్ల నుంచి రావచ్చు, మనం బాలనగర్ ఐడిపల్లి దగ్గర నుంచి కూడా సూరారం బస్ ఎక్కి ఇక్కడ శివాలయం దగ్గరికి రావచ్చు.
ఇట్లా సొరంగంగా కనిపిస్తుంది. ఇట్లా సొరంగంగా కనిపిస్తుంది.